హాయ్ ఫ్రెండ్స్, మేమందరము పళని సుబ్రహ్మణ్య స్వామి చూసేందుకు పళని వెళ్తున్నాము. మేము తిరుపతిలో కుమరన్ ట్రావెల్స్లో టికెట్స్ బుక్ చేసాము. సో ట్రావెల్స్లోకి వచ్చి వెయిట్ చేస్తున్నాము. మా సిస్టర్స్ అండ్ మా డాటర్ అందరం కలిసి వెళ్తున్నాము. చాలా హ్యాపీగా జర్నీ చేయబోతున్నాము. అందరం హ్యాపీగా ఉన్నాము, ఎగ్జైటింగ్గా ఉన్నాము. మా బస్సు వచ్చేసింది. సో మేము తిరుపతిలో వచ్చేసి టెన్ ఓ క్లాక్ మా బస్సు స్టార్ట్ అయింది. అంటే స్లీపర్ బస్ తీసుకున్నాం మేము. మాకు వచ్చేసి పైన వచ్చాయి సీట్లు. కొంతమంది మా సిస్టర్స్ కింద కింద సీట్లు తీసుకున్నారు. అందరం కలిసి బయలుదేరుతున్నాము ten o'clock in Tirupati. So ఈ బస్సులో ప్రత్యేకంగా టాయిలెట్ కూడా ఉందండి, అంటే యూరిన్కి మాత్రమే. సో మాకు పై సీట్లు వచ్చాయి, పై బెర్త్ తీసుకున్నాము. చాలా హ్యాపీ హ్యాపీగా వెళ్తున్నాము అందరము. టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము. ఎయిట్ అవర్స్ జర్నీ పళనికి. బస్సు ఇప్పుడు ఖాళీగా ఉంది, కానీ పళని చేరలో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది బస్సు అంతా. మా బస్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి దిండిగల్ బైపాస్ రోడ్లో ఆగింది. మేము అక్కడి నుంచి ఆటో తీసుకున్నాము దిండిగల్ బస్ స్టాండ్ వెళ్ళేందుకు. అంటే మాకు డైరెక్ట్ పళనికి బస్ లేదనమాట తిరుపతి నుంచి. సో మేము దిండిగల్లో ఆగాము. దిండిగల్లో ఇలా బస్ స్టాండ్లో మళ్ళీ వేరే బస్సు ఎక్కాము. బస్సు ఎక్కి పళనికి వెళ్ళామన్నమాట. అంటే అది వచ్చేసి ఒకటి ఇంకా గంట ప్రయాణం, గంట పదహైదు నిమిషాలు. మనకు తిరుపతి నుండి పళని దిండిగల్కు ఎయిట్ అవర్స్, దిండిగల్ నుండి మళ్ళీ గంటం పావు పడుతుంది మాకు. సో మాకు ఏడున్నరకు దిండిగల్లో బస్సు ఎక్కాము. అక్కడి నుంచి మాకు ఎనిమిది ముక్కాలకంతా మేము పళని చేరుకున్నాము. మధ్యలో దారి మాత్రం చాలా సూపర్గా ఉందండి. ఎక్కువగా కొబ్బరి చెట్లు ఉన్నాయి, పచ్చదనము అంతా చాలా బాగుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మనకు గంట ప్రయాణం చేసినట్లు కూడా అనిపించదు, అంత బాగుంది లొకేషన్ అంతా, చల్లగా చాలా బాగుంది. సో సో ఇప్పుడు మేము పళని చేరుకున్నాము. పళని సిటీ బాగా ఉందండి. మనకు సిటీలో ఎంటర్ అవుతూనే మనకు కొండ మధ్యలో, ఊరు మధ్యలో కొండ, కొండపైన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చాలా బాగా కనిపిస్తాయి. మేము బస్ స్టాండ్లో బస్ దిగాము. అక్కడికి బాగా ఎక్కడి నుంచి చూసినా కూడా కొండ చాలా బాగా కనిపిస్తుంది, సుబ్రహ్మణ్య స్వామి కొండ. సో ఇక్కడ పూలన్నీ రకరకాల వెరైటీస్ ఉన్నాయి. మేము బస్ స్టాండ్ నుంచి గుడికి దగ్గరలో తీసుకోవాలనుకున్నాం హోటల్ రూము. అందుకని అక్కడికి వెళ్ళేందుకు ఎలా వెళ్ళాలని ఆలోచిస్తుంటే మాకు గుర్రబండి కనిపించింది. సరదాగా గుర్రబండి ఎక్కుదాం అనుకున్నాము. కానీ దాన్ని చూస్తే చాలా చిన్నదిగా ఉంది. మేమంతా హెవీగా చాలా లావుగా ఉన్నాము నలుగురము, మేము పడతామన్నాము. అతను కూర్చొని చూపించాడు, ఇక్కడొకరు అక్కడొకరు ముందొకరు వెనకొకరు ఇలా చెప్పాడు, నలుగురు కూర్చోవచ్చు అని. కానీ మాకైతే డౌట్గా ఉంది. మేము నలుగురు ఉన్నామంటే ఏం పర్లేదు పడతారు కూర్చోవచ్చు నలుగురు అంటున్నాడు. వద్దులే అనిపించింది మాకు, రిస్క్ ఎందుకని ఆటో తీసుకున్నాము. ఆటోలో బయలుదేరాము. ఆటోలో బయలుదేరి మనకు కొండకు దగ్గరలో, అంటే సుబ్రహ్మణ్య స్వామి కొండ దగ్గరలో ఉండే హోటల్ కోసం వెతికాము. అంటే ఫ్రీ సత్రాలు ఉన్నాయి, కానీ అక్కడ ఫుల్ అయి ఉంటాయి, దొరకవు అని చెప్పారు. సో అందుకని మేము హోటల్ రూమ్ తీసుకున్నాము. బాగా గుడికి దగ్గరలో ఉండే ఒక హోటల్.
అటు దగ్గరలో కనిపించేంత దగ్గరలో హోటల్ ఉంది, కార్తికేయ అనమాట, కార్తికేయ మహల్. అక్కడ ఒక రూమ్ తీసుకున్నాము. ఎందుకంటే ఈ నైట్కి మళ్ళీ బయలుదేరాలి మేము, మా రిటర్న్ టికెట్. సో అందుకని ఒక సింగిల్ రూమ్ తీసుకున్నాము. జస్ట్ అందరం ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసేందుకే కదా, మళ్ళీ నైట్ బయలుదేరాలి కాబట్టి ఒక్క రూమే తీసుకున్నాము. సో ఆ హోటల్ బయట నుంచి చూస్తే, గ్లాస్లోంచి చూసినా కూడా విండోలోంచి చూస్తే టెంపుల్ సూపర్గా కనిపిస్తుంది. చాలా బాగుంది, చూస్తుంటే ఎగ్జైటింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్దామో కొండపైకని. పోతే ఆ హోటల్లో ఒక ఫంక్షన్ జరుగుతుంది, మ్యారేజ్ ఫంక్షన్. బాగా అందంగా డెకరేషన్ చేస్తున్నారు. మేము ఎంచక్కా ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత వాళ్ళు వచ్చేసి టిఫిన్ చేయమని చెప్పారు. ఎవరితో పెళ్ళి మాకు తెలియదు కదా అన్న, పర్లేదు తినండి అని చెప్పారు హోటల్ వాళ్ళు. కూర్చున్నాము. ఎవరో తమిళియన్స్ మ్యారేజ్, బాగా సూపర్ అండి. టిఫిన్ అయితే సిక్స్ ఐటమ్స్ పెట్టారు. అంటే పూరి పెట్టారు, ఉతప్పం పెట్టారు, ఇడ్లీ పెట్టారు, పొంగల్ పెట్టారు, ఇంకోటి మన పొంగనం అంటాం కదా పొంగనం పెట్టారు, బోండా పెట్టారు, స్వీట్ పెట్టారు, గులాబ్ జామ్. చాలా బాగా అన్ని రకాల వెరైటీస్ తిన్నాము. అంటే దేవుడి ప్రసాదం అనుకోవాలి మనము. తినేసి చక్కగా గుడి దగ్గరికి బయలుదేరాం. నడిచి వెళ్ళొచ్చు మనం, దగ్గరే అనమాట. సో గుడి దగ్గరికి వెళ్ళి మేము ఈ విధంగా కావడలు అని ఉంటాయి కదా దేవుడికి, అవి కొనుక్కున్నాము. యాక్చువల్లీ ఇంటి దగ్గర నుంచి కట్టుకుని పోతారు అందరూ, మేము అక్కడ కొనుక్కొని పెట్టుకున్నాము. పోతే ఇంతవరకే మనం వీడియో తీయగలం, ఎందుకంటే కొండపైకి కెమెరా నాటలు. సో చాలా డిసప్పాయింటెడ్గా అనిపించింది నాకు. కొండపైన తీద్దాం అనుకున్నాను కానీ తీయలేకపోయాము. కింది వరకే, ఇక్కడి వరకే అనమాట. ఇక మనం కొండపైకి వెళ్ళాలి. కొండపైకి నడుచుకుంటూ వెళ్ళామండి. చాలా అద్భుతంగా ఉంది దారి అందు. సో దేవుడి దర్శనం చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాము. సో మళ్ళీ తిరిగి తిరుపతికి వచ్చేసాము మేమందరం కలిసి. ఈ జర్నీ అయితే లైఫ్లో మర్చిపోలేము, అంత అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి.